తిరుమల శ్రీవారి గురించి 10 నిజాలు. చిక్కుపడని Venkanna కురులు, వీపు వెనుక తడి, సముద్రపు ఘోష. ఎంత ఆశ్చర్యం! చాలా అద్భుతంగా కూడా ఉండేలా ఉంది. మరొకసారి అవేంటో తిలకించేద్దామా? Tirupathi లో నెలకొన్న శ్రీ Venkateshwara Swamy చాలా శక్తివంతమైన దైవం. తనని వేడుకునే భక్తులను కాపాడుతూ వారి కోరికలను తీరుస్తూ సప్తగిరులపై వెలసి ఉన్న కలియుగ దైవం. తిరుమల శ్రీ Venkateshwara Swamy గురించి తెలియని వారుండరు. ఆయనకు ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఉన్నారు. జీవితంలో ఒక్కసారైనా Tirumala క్షేత్రాన్ని దర్శించాలని అంటుంటారు. Tirumala ను ఎన్నిసార్లు దర్శించినా శ్రీవారి ఆలయంలో మనకు తెలియని చాలా విషయాలున్నాయి. అందులో కొన్ని మీకోసం. ఒకటి, శ్రీవారి ఆలయ మహాద్వారానికి కుడివైపున Venkateshwara Swamy వారికి తలపై అనంతాళ్వారు కొట్టిన గుణపం ఉంటుంది. చిన్నపిల్లాడి రూపంలో ఉన్న స్వామివారిని ఆ రాడుతో కొట్టడంతో స్వామివారి గడ్డంపై గాయమై రక్తం వస్తుంది. అప్పటినుంచే స్వామివారి గడ్డానికి గంధం పూసే సాంప్రదాయం మొదలైంది. ఇక 2, Venkateshwara Swamy విగ్రహానికి జుట్టు రియల్ హెయిర్ ఉంటుంది. అది అసలు చిక్కుపడదని అంటారు. 3, Tirumala లో ఆలయం నుంచి 23 కిలోమీటర్ల దూరంలో ఒక గ్రామం ఉంటుంది. ఆ గ్రామస్తులకు తప్ప ఇతరులకు అక్కడికి ప్రవేశం లేదు. ఆ గ్రామస్తులు చాలా పద్ధతిగా ఉంటారు. స్త్రీలు రవిక కూడా వేసుకోరు. అక్కడి నుంచే స్వామివారికి వాడే పువ్వులు తెస్తారు. అక్కడే తోట ఉంది. గర్భగుడిలో ఉండే ప్రతిదీ ఆ గ్రామం నుంచే వస్తుంది. చివరికి పాలు, నెయ్యి, పూలు, వెన్న తదితరాలన్నీ కూడా. 4, స్వామివారు గర్భగుడి మధ్యలో ఉన్నట్టు కనిపిస్తారు. కానీ నిజానికి ఆయన గర్భగుడి కుడివైపు కార్నర్లో ఉంటారు. బయట నుంచి గమనిస్తే ఈ విషయం మనకు తెలుస్తుంది. 5, శ్రీవారికి ప్రతిరోజు కింద పంచే పైన చీరతో అలంకరిస్తారు. దాదాపు 50,000 రూపాయలు ఖరీదు చేస్తే వస్త్రసేవ ఉంటుంది. ఆ సేవలో పాల్గొన్న దంపతులకు చీరను, పురుషులకు పంచెను అందిస్తారు. ఈ చీరను చాలా తక్కువ ధరకే అమ్ముతారు. 6, గర్భగుడిలో నుంచి తీసివేసిన పువ్వులు అసలు బయటికి రావు. స్వామి వెనుక జలపాతం ఉంటుంది. అందులో వెనక్కి చూడకుండా విసిరేస్తారు. 7, Srinivasuనికి వీపు మీద ఎన్నిసార్లు తుడిచినా తడి ఉంటుంది. అలాగే అక్కడ మనం చెవి పెట్టి వింటే సముద్రపు ఘోష వినిపిస్తుంది. 8, స్వామివారి గుండె మీద లక్ష్మీదేవి ఉంటుంది. ప్రతి గురువారం నిజరూప దర్శనం సమయంలో స్వామివారికి చందనంతో అలంకరిస్తారు.
అది తీసివేసినప్పుడు లక్ష్మి అలానే వస్తుంది. 9. స్వామివారికి తీసేసిన పువ్వులు మరియు అన్ని పదార్థాలు పూజారి వెనక్కి చూడకుండా వెనుక వేసేస్తారు. ఆ రోజంతా స్వామి వెనక్కి చూడరని అంటారు. ఆ పువ్వులన్నీ Tirupathi నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఏర్పేడు అంటే శ్రీకాళహస్తికి వెళ్లే దారిలో అక్కడ పైకొస్తాయి. 10. స్వామి ముందర వెలిగే దీపాలు కొండెక్కవు. అవి ఎన్ని వేల సంవత్సరాల నుంచి వెలుగుతున్నాయో కూడా ఎవ్వరికీ తెలియవు. ఇలాంటి అంశాలు మా దగ్గర చాలా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీకు అందించాలని చేసే ప్రయత్నానికి మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, దాంతోపాటు మీ సూచనల్ని సలహాలని కూడా మాకు అందించడం.